చిత్తూరు జిల్లా పలమనేరులో వైయస్సార్ ఆసరా నాలుగో విడత పంపిణీ కార్యక్రమంలో రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి, చిత్తూరు ఎంపీ రెడ్డప్ప హాజరయ్యారు. పలమనేరు ఎమ్మెల్యే ఎన్ వెంకటగౌడ ఆధ్వర్యంలో వైయస్సార్ ఆసరా కార్యక్రమం
పలమనేరు పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ నందు నిర్వహించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు వస్తే ఇప్పుడు అందుతున్న సంక్షేమ పథకాలు ఆగిపోతాయని అన్నారు. సచివాలయం రద్దు చేసి మళ్లీ జన్మభూమి కమిటీలను తీసుకొస్తారని అన్నారు. మంచి చేసే జగన్మోహన్ రెడ్డిని మరోసారి గెలిపించాలని అన్నారు. మీ జీవితాల్లో చిరునవ్వులు కొనసాగాలంటే మళ్లీ జగనన్న సీఎం కావాలని చెప్పారు. ప్రతిపక్ష పార్టీలు చేసే ఆరోపణలు, అసత్య ప్రచారాలు నమ్మవద్దని కోరారు.
ఈరోజు ఈ ఆసరా అనే కార్యక్రమం ఎందుకు పుట్టింది, ఎక్కడి నుంచి పుట్టింది అని ఇక్కడికి విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలు అందరూ కూడా తెలుసుకోవాలక్క. ఎందుకంటే ఈ వైయస్సార్ ఆసరా పేరు ఎందుకు పెట్టారు, ఈ కార్యక్రమం ఎప్పుడు పుట్టింది అంటే ఆనాడు ఉన్నటువంటి chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014 ఎన్నికల్లో మీరందరూ గమనించారు. అప్పుడు టీవీ పెడితే అక్క చెల్లెమ్మలారా మీ డోకరా రుణమాఫీ చేస్తానని చెప్పి మీకు అందరికీ కూడా డోకరా కొట్టినటువంటి వ్యక్తి chandrababu naidu. ఆ రోజు మీ అప్పు తీర్చకపోతే మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు గమనించి అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఈనాటి ముఖ్యమంత్రి ys jagan mohan reddy గారు ఈ అప్పును ఎలా తీర్చగలగాలి, అక్క చెల్లెమ్మల ఆవేదనను మనం ఎలా తీర్చగలుగుతాం, వాళ్ళకు మంచి చేసిన వాళ్ళు ఎలా అవుతాం అని ఆలోచించి మీ అప్పును మనం అధికారంలోకి వస్తే chandrababu naidu లాగా నేను ఒకేసారి మాఫీ చేస్తానని అబద్ధాలు చెప్పలేను, నేను చెప్పినటువంటి మాట మీద ఉంటాను, మీరు నాకు అవకాశం ఇస్తే మీ అప్పును 4 విడతలుగా నేను ఆసరా ద్వారా మీ అప్పును చెల్లిస్తాను అని చెప్పినటువంటి మహోన్నతమైన.